సేవకుని గైడ్
Kreesthu Rakada Dwani ప్రేక్షకులకు ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తున్నాం. క్రిస్మస్ మర్మం మూలం క్రీస్తు పుట్టాడా వచ్చాడా? ఈరోజు వర్తమానంలో తెలుసుకోబోతున్నాం. ప్రార్థన. తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం. ఎంతవరకు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ప్రేక్షకులకు ఈ సమయంలో క్రిస్మస్ సందేశం అందించబోతుండగా సహాయం చేయండి. మీ దాసుని నన్ను బలపరిచి వాడుకోమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మంచిది. క్రీస్తు రాకడ ధ్వని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మీ అందరికీ క్రిస్మస్ శుభాలు తెలియచేస్తూ వర్తమానం కొరకు మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈరోజు మన ధ్యానాంశం క్రిస్మస్ మర్మం మూలం, క్రీస్తు పుట్టాడా వచ్చాడా? అవును, క్రిస్మస్ను గురించి అనేకమైన ప్రశ్నలు, సందేహాలు మన మనసులో వస్తూ ఉంటాయి. కొంత అవగాహన తీసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. క్రిస్మస్ అనే పేరు ఎలా వచ్చింది? క్రిస్మస్ ఉత్పత్తి ఏమిటి? క్రీస్తు భూలోకములో పుట్టాడా? భూలోకమునకు వచ్చాడా? ఏమి జరిగింది? క్రీస్తు ఎవరు? క్రిస్మస్ మానవ జాతికి ఇస్తున్న సందేశం ఏమిటి? ఈ విషయాలు చూద్దాం. ఆపకుండా ఈ వీడియో చూస్తూ ఉండండి. మొదటిగా మనం ఆలోచిస్తే క్రిస్మస్ అనే పదము రెండు గ్రీకు పదాల నుంచి ఉత్పత్తి అయింది. ఒక గ్రీకు పదం, ఒక లాటిన్ పదం. క్రిస్టోస్ మాస్ గా వచ్చింది. క్రిస్టోస్ అంటే గ్రీకులో క్రీస్తు, అభిషక్తుడు, అభిషేకించబడినవాడు, మానవ జాతిని రక్షించేవాడు, మెస్సయ్య అని అర్థం వస్తుంది క్రిస్టోస్, క్రీస్తు అంటే. అలాగే మాస్ అంటే పూజ లేక ఆరాధన.
లాటిన్లో మాస్ అనే పదము ఎంతో పవిత్రమైనది, విలువైనది, బరువైనది. ఈ పదాన్ని దైవానికే ఉపయోగిస్తారు కానీ మానవులకు ఉపయోగించరు. సో మాస్ అంటే ఆరాధన చేయుట, పూజించుట. సో క్రైస్ట్ లేక క్రిస్టోస్ మాస్ అంటే క్రీస్తును ఆరాధించుట అని అర్థం. కనుక క్రిస్మస్ అంటే బర్త్ ఆఫ్ క్రైస్ట్ అని కాదు, క్రీస్తు జన్మని కాదు, క్రీస్తును ఆరాధించుట. అయితే ఆ సందర్భంలో యేసుక్రీస్తు జన్మను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, పర్వాలేదు. అయితే ఇంతకు విషయం ఏంటంటే యేసుక్రీస్తును మనం ఆరాధిస్తున్నాం. ఎందుకు? ఆయన దైవాంశ సంభూతుడు. ఇంతకీ క్రీస్తు భూలోకానికి వచ్చినట్ట, పుట్టినట్ట? ఆలోచించండి. యోహాను సువార్త మొదటి అధ్యాయం ఒకటి పద్నాలుగు వచనాలు చూడండి. క్రిస్మస్ మూలం బయటకు వస్తుంది. యోహాను సువార్త ఒకటి పద్నాలుగు, ఆది యందు వాక్యము ఉండెను. ఎస్, వాక్యము దేవుని యొద్ద ఉండెను. ఓకే, వాక్యమే దేవుడై ఉండెను. బాగా అర్థం చేసుకోండి. చూడండి, ఆది యందు ఏముంది? వాక్యం ఉంది. తర్వాత వాక్యము దేవుని యొద్ద ఉంది. ఆ తర్వాత వాక్యమే దేవుడై ఉండెను. ఓకే, పద్నాలుగో వచనానికి వచ్చేసరికి ఆ వాక్యమే, ఏ వాక్యమైతే దేవుడై ఉన్నాడో, ఏ వాక్యమైతే దేవుని యొద్ద ఉందో ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యకు వచ్చెను. కాబట్టి దేవుడు వాక్యమై ఉన్నాడు, వాక్కు రూపంలో ఉన్నాడు, వాక్యం రూపంలో ఉన్నాడు. అయితే వాక్యమై ఉన్న దేవుడు శరీర రూపమును ధరించుకొని మానవ జన్మ తీసుకొని భూలోకానికి వచ్చాడు. దాన్ని మనం క్రిస్మస్ అంటున్నాం. మరొక విధంగా చెప్పాలంటే యేసుక్రీస్తు పుట్టాడు అని చెప్పటం కంటే యేసుక్రీస్తు వచ్చాడు అని చెప్పాలి. కారణం ఏంటంటే యేసుక్రీస్తు పుట్టాడు అన్నప్పుడు మనము ఆయన దైవత్వాన్ని తగ్గిస్తున్నట్టు అవుతుంది, ఆయన ఉనికిని తగ్గిస్తున్నట్టు అవుతుంది. కారణం ఏంటంటే పుట్టాడు అంటే మధ్యలో వచ్చాడు అనే కదా, పుట్టాడు అంటే పుట్టకముందు లేడు అనే కదా అని అర్థం. అయితే యేసుక్రీస్తు మధ్యలో వచ్చాడా? అంతకుముందు ఆయన లేడా? మాట్లాడండి, ఆలోచించండి. యేసుక్రీస్తు వారు ఆది నుంచి ఉన్నాడు కదా.
ఆయన యూదులతో ఏం చెప్పాడు ఒకసారి? నేను అబ్రహాము కంటే ముందున్నాను అన్నాడు. అబ్రహాము నా కాలమును చూడాలనుకొని చూసి సంతోషించాడు అని చెప్పాడు. కాబట్టి అబ్రహాము కంటే ముందున్నానని చెప్పినటువంటి యేసుక్రీస్తుని తీసుకొచ్చి పుట్టాడు అని ఎలా చెప్తావు? అంతేకాదు, పుట్టాడన్నప్పుడు అంతకుముందు ఆయన లేనట్టేగా, ఆయన మధ్యలో వచ్చినట్టేగా. అంటే యేసుక్రీస్తు వారు మధ్యలో వచ్చిన దేవుడా? కాబట్టి పుట్టటం కాదు, యేసుక్రీస్తు వచ్చాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఈ విషయాన్ని మనం వాక్యంలో చూడాలి. అక్కడ అదే చెప్పాడు. యోహాను సువార్త ఒకటి ఒకటి పద్నాలుగులో మనం చూసినప్పుడు, వాక్యమయున్న దేవుడై ఉన్న ఆయన శరీర రూపమును ధరించుకొని కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్యకు వచ్చాడు, మన మధ్య నివసించాడు అని దాని అర్థం. అంటే యేసుక్రీస్తు వారు పరలోకములో నుంచి భూలోకానికి వచ్చాడు. అయితే ఎలా వచ్చాడు అంటే జన్మించినట్టుగా వచ్చాడు. జన్మించకుండా కూడా రాగలడు ఆయన అనుకుంటే. జన్మించకుండానే, కన్యమరియ సహాయం లేకుండానే, ఎవరి సహాయం లేకుండానే రాగలడు. పరలోకములో నుంచి భూలోకానికి వచ్చి ప్రత్యక్షం కావచ్చు. కానీ అలా వస్తే మనకు అర్థం కాదు కదా, మనం అర్థం చేసుకోలేం కదా, మన జ్ఞానం చాలదు కదా. అందుకని ఆయన ఏం చేశాడు? వాస్తవానికి పరలోకంలో నుంచి భూలోకానికి వచ్చాడు. ఎలా వచ్చాడంటే మానవ జన్మ తీసుకొని వచ్చాడు, మానవ శరీరమును ధరించుకొని వచ్చాడు. కన్య మరియ గర్భమందు అవతరించి వచ్చి పుట్టినట్టుగా మనకు కనిపించాడు. అది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి యేసుక్రీస్తు వారు పుట్టాడా అంటే పుట్టాడు, ఎక్కడికి వచ్చి పుట్టాడు, అంతేగాని ఎక్కడ పుట్టడం కాదు. యేసుక్రీస్తు వారు భూలోకానికి సంబంధించిన వ్యక్తి కాదు. ఆయన ఎవరు? వాక్యమై ఉన్న దేవుడు. ఆయన ఎవరు? త్రిత్వంలో రెండో వ్యక్తి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ కుమారుడు. ఆయన ఎవరు? దేవుని యొక్క అద్వితీయ కుమారుడై ఉన్నాడు. ఆయన దేవునితో సమానుడు. అయితే భూలోకానికి వచ్చి ఇక్కడ పుట్టాడు. ఎందుకు అలా పుడితే మనకు అర్థమైద్దని పుట్టాడు. ఆ విషయం కూడా మనం బైబిల్లో చూస్తాం. వచ్చాడు అని చూస్తాం, వచ్చినాక పుట్టాడు అని కూడా చూస్తాం. అర్థమైందా? ఇక్కడ చూడండి, లూకాసువార్తలో పంతొమ్మిది పదిలో, లూకాసువార్త పంతొమ్మిది పది అక్కడేం చెప్తున్నాడు? నశించిన దానిని వెదక్షించుటకు మనిషి కుమారుడు వచ్చెను అన్నాడు. వచ్చెను అన్నాడు కానీ పుట్టెను అనలేదు. అంటే వచ్చాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటి పదిహేను చూడండి.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అను వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదై ఉన్నదన్నాడు. సో ఈ రెండు చోట్ల కూడా యేసుక్రీస్తు వచ్చాడు అని చెప్తున్నాడు. అయితే వచ్చి ఏం చేశాడు? పుట్టాడు. అంటే పుట్టినట్టుగా మనకు ప్రత్యక్షమయ్యాడు. ఆ విషయం కూడా చెప్పాడు బైబిల్లో. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండు ఆరు నుండి చూడండి. ఫిలిప్పీ పత్రిక రెండు ఆరు నుండి, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు అని చెప్పబడింది. కనుక ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి? యేసుక్రీస్తు వారు భూలోకమునకు వచ్చాడు. వచ్చి ఇక్కడ పుట్టినట్టుగా పుట్టి మనకు ప్రత్యక్షమయ్యాడు. అందువల్ల మనం ఏం చేస్తున్నాం? యేసుక్రీస్తు జన్మను జ్ఞాపకం చేసుకుంటున్నాం, క్రీస్తుని ఆరాధిస్తున్నాం. అదే క్రిస్మస్. ఎందుకు ఆయన ఆరాధిస్తున్నాం? ఆయన దేవునితో సమానుడు కాబట్టి, అవునా? ఆయన వాక్యమై ఉన్న దేవుడు గనుక, త్రిత్వంలో రెండో వ్యక్తి అయి ఉన్నాడు గనుక ఆరాధిస్తున్నాం. లేకపోతే మాస్ అనే పదం ఆయనకు ఉపయోగించబడదు. అది దైవానికి ఉపయోగించే పదమే కానీ మనుషులకు ఉపయోగించే పదం కాదు. కనుక క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించుట. క్రీస్తుని ఒకరోజు ఆరాధిస్తామా, లేక డిసెంబర్ నెలంతా ఆరాధిస్తామా? నో, క్రీస్తుని జీవితాంతం ఆరాధిస్తాం, అందులో సందేహం లేదు. క్రీస్తుని జీవితాంతం ఆరాధిస్తాం. కాకపోతే క్రీస్తు జన్మను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం అది. కనుక ఇందులో రెండు అంశాలు ఇమిడి ఉన్నాయి. మొదటగా క్రీస్తుని ఆరాధించటం ఉంది. అదే సమయంలో ఆయన భూలోకానికి వచ్చినటువంటి లేక జన్మించినటువంటి ఆ సందర్భాన్ని కూడా గుర్తు చేసుకొని ఆయన జన్మను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం అది. అందువల్ల క్రీస్తుని గురించి మాట్లాడవలసి వచ్చినప్పుడు ఆయన మధ్యలో పుట్టినవాడు కాదు, ఆయన పుట్టక ముందే ఉన్నాడు, ఉన్నాడు గనకే వచ్చాడు. మరి ఎప్పటి నుంచి ఉన్నాడు? సృష్టికి ముందు నుంచి ఉన్నాడు, శూన్యములో నుండి ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే యేసుక్రీస్తు ఎవరు అసలా? దేవునిలో అంతర్భాగం. ఇంకొక రకంగా చెప్పాలంటే ఆయనే దేవుని రూపం. ఆయన దేవుని రూపములో నుంచి మానవ అవతారం ఎత్తాడు అది. సో క్రీస్తు అనగానే, క్రిస్మస్ అనగానే మానవ అవతారం మనం గుర్తు చేసుకోవాలి. ఈయన మానవుడై ఉన్న దేవుడు, దైవమానవుడు. ఆ విషయం మీకు బైబిల్లో చెప్తాను చూడండి. కొలసీ పత్రిక రెండు పద తొమ్మిది చూడండి.
కొలసీ పత్రిక రెండు తొమ్మిది, దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీర ఆకారమందు క్రీస్తులో నివసించుచున్నది. దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత మరి క్రీస్తు శరీరములో నివసిస్తుంది. అంటే దేవుడు క్రీస్తులో ఉన్నాడు. దేవుడు క్రీస్తు అవతారంగా భూలోకంలో మనకు ప్రత్యక్షమయ్యాడు. అది గమనించాలి. మరొక విధంగా చెప్పాలంటే ఒక చోట యేసుప్రభు అంటాడు, దేవునిని ఎప్పుడునూ ఎవరునూ చూచి ఉండలేదు, ఆయన రొమ్మును ఆనుకొనిన అద్వితీయ దేవుడే, అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచాడు అంటాడు. కాబట్టి దేవుణ్ణి మనం చూడలేము. దేవుడు భూలోకానికి రాడు. ఆయన కోటి సూర్యుల తేజస్సు కలిగినోడు. ఒక సూర్యుణ్ణి మనం చూడలేం. కన్నులు రెప్పలార్పకుండా మనం చూస్తే మనం చూడలేం. ఒక సూర్యుని మనం చూడలేనప్పుడు సూర్యుణ్ణి సృష్టించినటువంటి, సూర్యుని కంటే మహిమోన్నతుడైనటువంటి దేవుణ్ణి మనం ఎలా చూడగలం? మీరు చెప్పండి. అంతేకాదు, దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. నిజంగా దేవుడే భూలోకానికి దిగొస్తే భూలోకం కాలి బూడిదైపోతుంది తెలుసా? మానవ జాతి సజీవ దహనమైపోతుంది. అందువల్ల దేవుడు దేవుడుగా భూగ్రహం మీదకి రాడు, మీరు తెలుసుకోవాలి. అలా వస్తే భూగ్రహం ఉండదు, మానవ జాతి ఉండరు. కారణం, దేవుడు మహిమలో ఉంటాడు కదా, దహించు అగ్ని అయి ఉన్నాడు కదా. ఇంకా చూస్తారా? చూడండి, తిమోతికు రాసిన మొదటి పత్రిక ఒకటి పదహారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటి పదహారు, ఎవరును సమీపింపరాని తేజస్సులో తాను మాత్రమే వసించుచు అమరత్వము కలిగి ఉన్నాడు. అర్థమైందా? దేవుడు ఎవరంట? దేవుడు ఎక్కడున్నాడు? ఎలా ఉన్నాడు? ఏమై ఉన్నాడు? ఎవరు సమీపింపరాని తేజస్సులో, చూసారా, తాను మాత్రమే వసించుచూ అమరత్వం కలిగి ఉన్నాడు. అంటే దేవుని దగ్గరికి ఎవరూ వెళ్ళలేరు, దేవదూతలు కూడా దేవుని దగ్గరికి వెళ్ళలేరు. దేవుడే తన మహిమను తగ్గించుకొని దేవదూతల దగ్గరికి వచ్చి నిలబడతారు. అప్పుడు దేవదూతలు ఆరాధిస్తారు. అంతేగాని దేవదూతలు సహితం స్వయంగా దేవుడి దగ్గరికి వెళ్ళలేరు, దేవుడిని చూడలేరని మనం తెలుసుకోవాలి. ఎవరూ సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే నివసిస్తున్నాడు. ఆయన స్వయంభవుడు, సార్వభౌముడు. అలాంటప్పుడు ఆయన దేవదూతలకి ప్రత్యక్షం కాలేడు, భూలోకానికి రాలేడు, మనుషులకు ప్రత్యక్షం కాలేడు. ఆయన్ని మనం తట్టుకోలేం. అందుకని ఇప్పుడు ఏం జరిగింది అంటే, ఆ దేవాతి దేవుడు, మహిమోన్నతుడైనటువంటి దేవుడు ఈ మానవ జాతికి ప్రత్యక్షమగుటకు, ఈ మానవ జాతికి దర్శన భాగ్యమును అనుగ్రహించుటకు, ఈ మానవ జాతిని రక్షించుటకు దేవుడు మానవ రూపములో క్రీస్తుగా మనకు ప్రత్యక్షమాయెను. అదే క్రిస్మస్. కనుక క్రిస్మస్ అంటే ఏమిటి? దేవుడు మానవ రూపములో మనకు ప్రత్యక్షమయ్యాడు. కనుక మనం క్రీస్తును చూస్తున్నప్పుడు క్రీస్తులో ఉన్న దేవుణ్ణి చూడాలి. క్రీస్తుని ఒక మనిషిగాను చూడకూడదు. క్రీస్తు మనిషి రూపంలో ప్రత్యక్షమయ్యాడు కానీ క్రీస్తులో దేవుడున్నాడు. అంటే దేవుని రూపంలో నుంచి మనిషి రూపంలో మనకు కనబడుతున్నాడు. అది మనం అర్థం చేసుకోవాలి. అందుకనే మరి క్రీస్తును దైవ అవతారంగా మనం తీసుకోవాలి. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? క్రీస్తును ఆరాధిస్తున్నాము, తర్వాత క్రీస్తు జన్మను జ్ఞాపకం చేసుకుంటున్నాము, తర్వాత క్రీస్తును దైవ అవతారంగా భావిస్తున్నాం. ఆయన పరలోకంలో నుంచి భూలోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? భగవంతుని దర్శనం. ఇప్పుడు దేవుణ్ణి మనం దర్శనం చేసుకోవాలి, చూడాలి, అవునా? దండం పెట్టుకోవాలి, పూజించాలి, లేక భగవంతుడు అనుగ్రహం మనకు కావాలి, రక్షణ పొందాలి. ఇదంతా జరిగిద్దా? జరగదు. ఎందుకు జరగదు? భగవంతుని చూడటానికి మనకు పరిశుద్ధత లేదు కదా. అలాగే భగవంతుని చూడటానికి కానీ ఆ దగ్గరికి వెళ్ళటానికి కానీ ఆ మహిమను మనం తట్టుకోలేం కదా. మరి అలాంటప్పుడు ఎలా జరిగింది చెప్పండి? ఒక ప్రక్క మనకు పరిశుద్ధత లేదు, రెండో వైపు ఏమో ఆ మహిమను మనం తట్టుకోలేము. అలాంటప్పుడు ఆయన రాలేడు, మనము వెళ్ళలేము. మీరు బాగా అర్థం చేసుకోవాలి, మిగతా వాళ్ళకు చెప్పాలి, క్రైస్తవులు తెలుసుకోవాలి, క్రైస్తవేతరులకు చెప్పాలి. క్రిస్మస్ వార్త ప్రకటించాలి. క్రిస్మస్ ఆంతర్యం మానవ జాతి మొత్తానికి సార్వత్రికంగా వెళ్ళాలి. క్రిస్మస్లో ఉన్న కన్ఫ్యూజ్ తొలగిపోవాలి. కాబట్టి ఇప్పుడు దేవుడు మనుషుల దగ్గరికి రాగలడా? రాడు. మనుషులు దేవుని దగ్గరికి వెళ్ళగలరా? వెళ్ళలేరు. కారణం, తగిన పరిశుద్ధత మన దగ్గర లేదు. తర్వాత అంత మహిమ కూడా మన దగ్గర లేదు గనక ఆ మహిమను మనం చూడలేం. అలాంటప్పుడు ఇక మనం దేవుణ్ణి చూసేది ఎప్పుడు అంటే ఇక మానవ జాతి చరిత్రలో మానవుడు దేవుణ్ణి చూడలేడు, అంతే కదా అని అర్థం. దేవుణ్ణి చూడలేడు, ఆయన దర్శనం మనకు దొరకదు. తర్వాత మనకి రక్షణ కూడా దొరకదు. తర్వాత దేవుడు ఎవరో కూడా మనకి తెలియదు. మరి వీటన్నిటికీ నీకు మరి క్లారిటీ ఎలా వచ్చిద్ది? దేవుడు ఎవరో ఎలా తెలిసిద్ది? సృష్టికర్త ఎవరో మనకు ఎలా తెలుస్తుంది? ఆయన దర్శనం మనం ఎలా చేసుకోగలం? ఆయనకి మనం ఎలా పూజ చేయగలం? ఆయన మనల్ని ఎలా రక్షించగలడు? మరి ఇదంతా జరిగేది ఎలాగా? ఎస్, ఇవన్నీ జరగటానికి ఒక్కటే పరిష్కారం ఏమిటి? దేవుడు మానవ రూపంలో రావడం.
అదే జరిగింది. అదే దేవుడు తీసుకున్న తీర్మానం. క్రిస్మస్ అంటే ఏమిటి సార్? దేవుడు తీసుకున్న తీర్మానం. ఏమని? నేను దేవుడుగా ఉంటే నేను దేవుడినని వీరికి ఎలా తెలుస్తుంది? నేను దేవుడుగా ఉంటే నేనే సృష్టికర్తనని, ఈ సృష్టిని చేశానని వీరికి ఎలా తెలుస్తుంది? తర్వాత వీరు తమ జీవితకాలంలో ఒక్కసారైనా నన్ను ఎలా చూడగలుగుతారు? నా దర్శనం ఎలా చేసుకోగలుగుతారు? నన్ను ఎలా ఆరాధించగలుగుతారు? సో ఇదంతా జరగాలంటే ఏం చేయాలి? నేను మానవ రూపంలోకి వెళ్ళాలి అని దేవుడు నిర్ణయం తీసుకొని తను తాను తగ్గించుకొని దేవుడు తన పరిధిలో నుండి మానవ పరిధిలోకి వచ్చాడు. కాబట్టి క్రిస్మస్ మూలం ఏమిటి? దేవుడు మానవ అవతారములోనికి వచ్చుట, దేవుడు మానవ జాతికి ప్రత్యక్షమగుట. అది అందుకనే వాక్యం ఏం చెప్తుందంటే ఆయన అరుణోదయముగా ఉదయించాడు. అరుణోదయమైనప్పుడు ఎలా సూర్యుడు ఉదయిస్తాడో అలాగే యేసుక్రీస్తు వారు భూలోకములో ఉదయించాడు. మలాకి నాలుగు రెండు చెప్పినట్లుగా నా నామమందు భయభక్తులు గల మీకు నీతి సూర్యుడు ఉదయిస్తాడు అని వాక్యంలో ముందే ప్రవచనం చెప్పబడింది. కాబట్టి యేసుక్రీస్తు వారు నీతి సూర్యుడుగా ఈ భూలోకములో ఉదయించాడు. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తును చూడగానే మనకేమనిపిస్తుందంటే ఆయనలో దేవుణ్ణి చూస్తాం. ఓహో, ఈయనే దేవుడు కదా, దేవుని అవతారంలో నుంచి ఈ అవతారంలోకి వచ్చాడు ఈయన అని మనము సాక్షాత్తు యేసుక్రీస్తులో నుండి మనం దేవుణ్ణి చూడాలి. యేసుక్రీస్తుని కేవలం ఒక మనిషి కుమారుడుగానో లేకపోతే క్రీస్తుగానో కాదు, ఆయన్ని దేవుడుగా మనం చూడగలగాలి. అదే గొప్పతనం, అదే మర్మం. యేసుక్రీస్తులో నుండి నువ్వు దేవుణ్ణి చూడగలగాలి. కాబట్టి ఆయన మానవ జాతికి ప్రత్యక్షం అవ్వటానికి, మానవ జాతికి దర్శనం ఇవ్వటానికి, మానవ జాతి మధ్యలో నివసించటానికి, ముఖ్యంగా మానవ జాతిని రక్షించటానికి వచ్చాడు. అందువల్ల క్రిస్మస్లో మనం ఏం చెప్పాలి? మానవ జాతికి యేసుక్రీస్తు భూలోకానికి వచ్చాడు అని చెప్పాలి. వచ్చాడు. ఎలా వచ్చాడంటే పుట్టినట్టుగా వచ్చాడు. వచ్చాడంటే అర్థం ఏంటి? ఇక్కడికి రాకముందు కూడా ఉన్నాడని. పరలోకం నుంచి భూలోకానికి వచ్చాడు కాబట్టి ఇక్కడికి రాకముందు కూడా ఉన్నాడు. ఆదాము కంటే ముందున్నాడు, సృష్టి కంటే ముందున్నాడు, శూన్యములో నుండే ఉన్నాడు. కాబ కాకపోతే తగిన సమయమందు ఆయన భూలోకానికి వచ్చాడు. కాబట్టి ఈరోజు హ్యాపీ క్రిస్మస్ అని ఒకరితో ఒకరు చెప్పుకుంటున్నాం.
ఒకరితో ఒకరు happy Christmas, happy Christmas, same to you అని చెప్పుకుంటున్నాం. ఎందుకో తెలుసా? ఎందుకు హ్యాపీ క్రిస్మస్? దేవుడు మానవ అవతారంలోనికి వచ్చినందుకు, దేవుడు మనకి ప్రత్యక్షం అయినందుకు, దేవుని దర్శనం మనకు దొరికినందుకు, దేవుడు మనలను రక్షించినందుకు హ్యాపీ క్రిస్మస్. యేసుక్రీస్తే భూలోకానికి రాకపోతే ఏం జరుగుతుంది? ఇప్పుడు చెప్పండి, ఆలోచించండి. యేసుక్రీస్తు వారే భూలోకానికి రాలేదు అనుకోండి, ఈ క్రిస్మస్ లేదు అనుకోండి, ఏం జరుగుతుంది? ఎస్ ప్రేక్షకులారా, ఆలోచించండి. యేసుక్రీస్తు భూలోకానికి రాకపోతే అసలు దేవుడు ఎవరో మనకెలా తెలుస్తుంది? ఇప్పుడు ఎవరికి ఇష్టం వచ్చిన దైవాలను వాళ్ళు కొలుస్తున్నాం, ఎవరి నమ్మకాలు వారివి, ఓకే. కానీ అసలు దేవుడు ఎవరో మనకెలా తెలుస్తుంది? సృష్టికర్త ఎవరో మనకెలా తెలుస్తుంది? లేక దేవుని దర్శనం మన మనం ఎలా చేసుకోవాలి? అసలు మానవ జాతికి ఆత్మరక్షణ ఎలా కలుగుతుంది? మరణించిన తర్వాత మోక్షానికి, భగవంతుని యొద్దకి మనం ఎట్లు వెళ్ళగలుగుతాం? ఇదంతా జరగటం అనేది యేసుక్రీస్తు రాక వల్లే జరిగింది. యేసుక్రీస్తు రాకపోతే ఇదంతా జరగదు. అందువల్ల యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే పరలోకము నుంచి భూలోకానికి వచ్చాడు. దేవుడే దైవ అవతారంలో నుండి మానవ అవతారంలోకి వచ్చాడు. అది మర్మం. కాకపోతే ఆయన దైవ అవతారంలో ఉన్నప్పుడేమో తండ్రిగా పిలువబడ్డాడు. ఆయన ఎప్పుడైతే మానవ అవతారంలోకి వచ్చాడో అప్పుడు దేవుని కుమారుడుగా, మనిషి కుమారుడుగా పిలువబడ్డాడు. ఈ మర్మం మీకు అర్థమైందా? ఆయన దేవుడుగా ఉన్నప్పుడు, అంటే దైవ అవతారంలో ఉన్నప్పుడేమో తండ్రిగా పిలువబడుతున్నాడు. ఎప్పుడైతే దైవ అవతారములో నుంచి మానవ అవతారంలోకి వస్తున్నాడో అప్పుడు దేవుని కుమారుడుగా, మనిషి కుమారుడుగా పిలువబడుతున్నాడు. కాబట్టి ఈ క్రిస్మస్లో ప్రతి వ్యక్తి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారు దైవత్వంలో నుంచి మానవత్వంలోకి వచ్చాడు. అంటే దేవుణ్ణి మనకు చూపించటంలోకి వచ్చాడు, చూపించటానికి. సో దేవుడు యేసుక్రీస్తులో ఉన్నాడు, ఆయనలో నుండి మనం చూడాలి. మీకు చిన్న ఉదాహరణ చెప్పమంటారా? ఈ నక్షత్రాలను చూడటానికి, ఎందుకంటే నక్షత్రాలు చాలా దూరంలో ఉంటాయి కదా, చాలా దూరంలో ఉంటాయి, చాలా చిన్న సైజులో మనకు కనిపిస్తాయి, కొన్ని కనిపించవు కూడా. నక్షత్రాలు లక్షల సంఖ్యలో, కోట్ల సంఖ్యలో ఉన్నప్పటికీ కొన్ని అసలు మనకి కనిపించవు. కొన్ని చిన్న చిన్న చుక్కల్లాగా మనకు కనిపిస్తాయి. పైగా అవి తిరుగుతూ ఉంటాయి చాలా స్పీడ్గా, మనకు అర్థం కాదు. సో ఇదంతా మనకి ఎలా తెలుస్తుంది? టెలిస్కోప్లో మనం చూస్తాం. టెలిస్కోప్ ఏం చేస్తుందంటే దూరములో ఉన్నటువంటి నక్షత్రాలను దగ్గరలో మనకు చూపిస్తుంది. అవునా? దూరములో ఉన్న నక్షత్రాలను దగ్గరలో మనకు చూపిస్తుంది.
పెద్ద సైజులో ఉన్నటువంటి ఆ నక్షత్రాలని మనం చూసే చిన్న సైజు నుంచి సైజు కొంచెం పెంచి మనకు చూపిస్తుంది. కాబట్టి మన కళ్ళతో చూస్తున్నప్పుడు కనిపించే నక్షత్రాలు వేరు, టెలిస్కోపులో నుంచి మనం చూస్తున్నప్పుడు కనిపించే నక్షత్రాలు వేరు. అప్పుడు నక్షత్రాలు ఎక్కువ కనిపిస్తాయి, వాటి సైజు, వాటి ఉనికి, దూరం, స్పీడు కొంత మనం తెలుసుకోగలుగుతాం. అంటే టెలిస్కోపు నక్షత్రాల యొక్క ఉనికిని మనకు తెలియపరుస్తుంది. అదేవిధంగా దేవుణ్ణి మనం తెలుసుకోవటం కష్టం. దేవుణ్ణి మనం తెలుసుకోవాలంటే, దేవుణ్ణి మనం చూడాలంటే అది యేసుక్రీస్తులో నుండే చూడాలి. అర్థం చేసుకోండి, యేసుక్రీస్తులో నుండే నువ్వు దేవుణ్ణి చూడగలవు, కానీ యేసుక్రీస్తు లేకుండా నువ్వు దేవుణ్ణి చూడలేవు, నీవు రక్షణ పొందలేవు, నీవు మోక్షానికి వెళ్ళలేవు. అందుకే ఈ క్రిస్మస్ ప్రపంచం మొత్తానికి హ్యాపీ క్రిస్మస్ అయింది. ఒకరికొకరు హ్యాపీ క్రిస్మస్ చెప్పుకుంటున్నారు. కారణం, మనం యేసుక్రీస్తులో నుంచి దేవుణ్ణి చూసే అవకాశం మనకొచ్చింది. కాబట్టి యేసుక్రీస్తుని చూస్తే ఇక దేవుణ్ణి చూసినట్టే లెక్క. అందుకని యేసు ప్రభు కూడా ఏమన్నాడు? యోహాను సువార్త పదిహేడు మూడు చూడండి. యోహాను సువార్త పదిహేడు మూడు, అద్వితీయ సత్య దేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటియే నిత్య జీవం. బాగా అర్థం చేసుకోండి. అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటియే నిత్య జీవం. అంటే ఆయన దేవుడుగా తండ్రిగా ఉండి కుమారుడుగా ప్రత్యక్షమయ్యాడు. ఆ సత్యాన్ని తెలుసుకుంటేనే నిత్య జీవం కలుగుతుంది. అందుకే ప్రభు మరో చోట అన్నాడు, తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఏకమై ఉన్నాము. అది నన్ను చూసిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు. ఎందుకు? నేనే కదా తండ్రిని, లేక తండ్రి నాలోనే నివసిస్తున్నాడు కదా. నేను పరలోకంలో ఉంటే తండ్రిని, భూలోకంలో ఉంటే కుమారుణ్ణి. అందువల్ల ఇప్పుడు మనం ఏమర్థం చేసుకోవాలి? యేసుక్రీస్తు వారు దేవుని రూపములో నుండి మానవ రూపములోకి వచ్చాడు. తండ్రి అయిన దేవుడు ఆ నిర్ణయం తీసుకున్నాడు. యేసుక్రీస్తులో నివసించుచూ యేసుక్రీస్తు ద్వారా మనం ఆయన్ని చూసేటువంటి అవకాశం కలిగించాడు. టెలిస్కోపులో నుండి ఎలాగ నక్షత్రాలను, నక్షత్ర రాశులను మనం చూడగలమో అలాగే క్రీస్తులో నుండి మనము భగవంతుణ్ణి చూడగలుగుతాం. అందువల్ల నానా ప్రియమైన వారులారా, ఈ క్రిస్మస్ సందర్భంలో ప్రతి ఒక్కరు తెలుసుకొని యేసుక్రీస్తుని మీ సొంత రక్షకుడుగా, ప్రభువుగా అంగీకరించండి. ఆయన దేవుని రూపంలో నుంచి మానవ రూపంలోకి వచ్చాడని మీరు తెలుసుకోండి. యేసుక్రీస్తుని చూస్తే దేవుణ్ణి చూసినట్టుగా మనం భావించాలి.
యేసు క్రీస్తుని మనం పూజించాలి, ఆరాధించాలి. అందుకే అది క్రిస్మస్ అన్నాం. కాబట్టి ఆయన ఆరాధించాలి. కీర్తన రెండు పన్నెండు, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. ముద్దు పెట్టుకోవడం అంటే ఏంటి? ఆరాధించాలి, పూజించాలి, కొలవాలి. కాబట్టి మనం అందరం యేసుక్రీస్తుని అంగీకరించి ఆయనను మన హృదయములోనికి గృహములోనికి చేర్చుకొని ఆయన ద్వారా మనము రక్షణ పొందుకొని నిత్య జీవమును స్వతంత్రించుకోవాలి. అందుకే ఒకరికొకరు హ్యాపీ క్రిస్మస్ చెప్పుకుంటూ ఈ క్రిస్మస్ సువార్తని అందరికీ ప్రకటిస్తూ యేసుక్రీస్తు మొదటి రాకడను గూర్చి ఈ మానవ జాతికి తెలియపరుస్తూ ప్రతి ఒక్కరూ నిత్య జీవమునకు వెళ్ళేటట్టుగా మనం కృషి చేయాలి. మనము సత్యాన్ని తెలుసుకొని ఆ సత్యమును మిగిలిన వారికి ప్రకటిస్తూ మనమంతా కూడా ఆ నిత్య జీవంలో ప్రవేశించేటట్టుగా సదాకాలం ఆయనతో ఉండేటట్టుగా కృషి చేయాలి. అలా మనం కృషి చేయటానికి, సువార్త ప్రకటించడానికి ప్రయత్నం చేయాలి. ముందుగా ఈ క్రిస్మస్లో ఉన్న ఆంతర్యం మనం తెలుసుకొని క్రీస్తు జన్మని క్రీస్తు రాకగా భావించి ప్రతి ఒక్కరూ యేసు క్రీస్తు ద్వారా దేవుని దర్శనం చేసుకుంటున్నట్టుగా భావించి ప్రతి ఒక్కరూ విశ్వసించి నిత్య జీవాన్ని పొందుకోవాలని మీ అందరికీ మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. I wish you happy Christmas. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు స్తోత్రాలు. విన్న వర్తమానం మా హృదయాల్లో ఫలింపచేయండి. క్రిస్మస్ మర్మం అందరూ తెలుసుకున్నట్టుకు సహాయం చేయండి. నానా, ఈ క్రిస్మస్ సందేశం ప్రజలందరికీ అందునట్లుగా చేయండి. ప్రతి ఒక్కరూ హ్యాపీ క్రిస్మస్ అనుభవిస్తూ నిత్య జీవాన్ని పొందుకునే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you.